కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ ప్రియాంక గాంధీపై బీజేపీ నేత రమేష్ బిదూరి చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి సీతక్క ప్రియాంక గాంధీ మీద చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నానని రమేష్ బిదూరి వ్యాఖ్యలు వ్యాఖ్యలను అంతా ఖండించాలని ఆయన బేషరతగా క్షమాపణ చెప్పాలని బిదూరిని పార్టీ నుంచి బీజేపీ సస్పెండ్ చేయాలని మహిళను గౌరవించడం బీజేపీకి తెలియదని మండిపడ్డారు చేసినటువంటి రమేష్ పట్ల ఖండించాలి ప్రతి మహిళా లోకానికి ఇది అవమానకరం ఆయన ఆయన ఆమె మీద అన్న వ్యాఖ్యలు కేవలం ప్రియాంక గాంధీ గారిని కాదు వాళ్ళ మూఢత్వం వాళ్ళ దురంకర పురుషాధిక్య భావజాలం అనువరుణ బీజేపీ నాయకుల మెదళ్లలో ఉంది దానిలో భాగంగానే ఒక మహిళ యొక్క శరీరాన్ని రోడ్లతో సమానంగా చూడడం అంటే మరి వాళ్ళ యొక్క దుర్బుద్ధి వాళ్ళ యొక్క చూసే నీచ సంస్కృతి ఆడవాళ్ళని చూసే కల్చర్ వాళ్ళ యొక్క వికృత చేష్టలు మనకు అర్థమైతా ఉంది బేషరత్గా బీజేపీ అధిష్టానం క్షమాపణ చెప్పాలని అదే విధంగా రమేష్ బీదూర్ని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉంది